తెల్లారిందా, లేచామా, మళ్ళీ పడుకున్నామా? ఇక ఈ మధ్యలో నడిచే వ్యవహారం అంతా వెరీ రొటీన్ అయిపోయింది. అంతే తప్ప కొత్తగా ఏమీ లేదు. అటు ప్రభుత్వం విషయంలో అయినా ఇటు పార్టీ వ్యవహారంలో అయినా కాంగ్రెస్ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకుల ఇన్నర్ ఫీలింగ్ ఇదేనట. పదేళ్లుగా అధికారం కోసం కలలుగన్న హస్తం శ్రేణులు అది సాకారమై ఏడాదిన్నర దాటినా ఇంకా ఎదురు చూపుల్లోనే కాలం వెళ్లదీస్తున్నారట. ఇంతకీ వాళ్ళ వెయిటింగ్ దేనికోసం? ఆ వెయిటింగ్ కి కారణమవుతున్న జాప్యం దేనికోసం?
అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో కాంగ్రెస్ను కుదిపేస్తున్న పదవుల పంచాయతీ. మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు? పీసీసీ కొత్త కమిటీ ఎక్కడా? ఆలస్యంతో అమృతం విషమవుతోందా? దేశ రాజకీయాల్లో అన్ని పార్టీలు వేరు, కాంగ్రెస్ పార్టీ వేరు. అధికారం ఉన్నా లేకున్నా ఇక్కడ పదవుల కోసం భారీ డిమాండ్ ఉంటుంది. అదే స్థాయిలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా లాబీయింగ్లు, పైరవీలు నడుస్తూ ఉంటాయి. పార్టీ అధికారంలో ఉన్న చోట అక్కడి నేతలకు బంపర్ ఆఫరే అనుకోవచ్చు. ప్రభుత్వంలో అయినా పదవి కొట్టచ్చు, కుదరకపోతే ఇటు పార్టీ పదవైనా దక్కించుకోవచ్చు. అందుకే ఇప్పుడు తెలంగాణలో హస్తం నేతలు ఫుల్ జోష్లో ఉన్నారు. ప్రభుత్వంలో అవకాశం దక్కని వారు పార్టీ పదవి కోసం, పార్టీ పదవుల్లో ఛాన్స్ దొరకని వారు ప్రభుత్వ పోస్టులో అవకాశం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే నాయకులు ఎంత ఆశగా ఎదురుచూస్తుంటే అగ్రనాయకత్వం అంతలా నిరాశపరుస్తోంది. ఎప్పటికప్పుడు పదవుల పందారాన్ని వాయిదా వేస్తూ నేతల ఆశలపై నీళ్లు చల్లుతోంది. పదేళ్లుగా ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏడాదిన్నర గడిచింది. అప్పట్నుంచి పదవుల కోసం ఎదురుచూస్తూనే ఉన్నారు నాయకులు. నామినేటెడ్ పోస్టుల్లో కొందరికి, పార్టీ పదవుల్లో కొందరికి అవకాశం లభించినా మెజార్టీ నాయకులు, శ్రేణులు ఇంకా ఆ కాంపౌండ్కు బయటే ఉన్నారు. పీసీసీ అధ్యక్షుడిగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టి ఆరు నెలలు దాటింది. అయినా ఇప్పటికీ తన కొత్త టీంను ఏర్పాటు చేసుకోలేదు. ఎవరికి ఏ పదవిలో అవకాశం ఇస్తారో, ఎవరికి ఏ కోటాలో పదవిని కట్టబెడతారో అర్థం కాని పరిస్థితి. సందట్లో సడేమియా అన్నట్లు ఎవరికి వారు తమకు తోచిన రోల్ని పోషించేస్తూ అధికార పార్టీ నాయకులుగా దర్పాన్ని ప్రదర్శించేస్తున్నారు. ఎవరేం మాట్లాడతారో తెలియదు, ఎవరు ఎలాంటి వివాదానికి బీజం వేస్తారో అర్థం కాదు. ఈ గందరగోళం మధ్య అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో ఏదో జరుగుతోందన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ఊరిస్తున్న ఆవకాయ మాదిరిగా ఉంది మంత్రివర్గ విస్తరణ అంశం. అది ఎప్పటికి పూర్తవుతుందో, ఎవరికి అవకాశం లభిస్తుందో హస్తం నేతలకు కూడా అంతుచిక్కడం లేదు.
ఉన్నవి అరడజన్ పదవులు. పోటీలో మాత్రం ఆరు డజన్ల మంది ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొదలు మల్రెడ్డి రంగారెడ్డి దాకా, ప్రేమ్ సాగర్ రావు నుంచి గడ్డం బ్రదర్స్ దాకా అందరూ ఆశావాహులే. ఎవరికి వారు తమకే పదవి అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నవారే. తేడా జరిగితే ఏం చెయ్యాలో తెలుసంటూ వార్నింగ్ ఇచ్చేవారే. అయితే ఏడాదిన్నరగా ఇవే ముచ్చట్లు, ఇవే ట్విస్టులు. వ్యవహారం మాత్రం అడుగు ముందుకు పడ్డలేదు. ప్రతిసారి రాష్ట్ర పెద్దలు ఢిల్లీకి వెళ్లడం, మంతనాలు చేయడం, మళ్ళా వెనక్కొచ్చేయడం ఇదే జరుగుతోంది తప్ప పురోగతి కనిపించడం లేదు. దీంతో మంత్రివర్గ విస్తరణ కోసం ఆశావాహులు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. పోనీ పార్టీలోనైనా లైన్ క్లియర్ ఉందా అంటే అది లేదు. కొత్త పీసీసీ వచ్చి ఏడాది కావస్తోంది. అయినా కొత్త పీసీసీ కమిటీని ప్రకటించలేదు. పాత వారిలో ఎవరు ఏ పదవిలో ఉన్నారో, ఎవరు ఏ హోదాతో ఏ పనులు చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఫలితంగా గాంధీ భవన్లో గజిబిజి గందరగోళం కనిపిస్తోంది. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ సిద్ధం చేసిన జాబితాకు గతంలో పాత ఇన్ఛార్జి ఓకే చెప్పినా హైకమాండ్ నుంచి స్పందన కరువైందనే చర్చ జరిగింది. దానికి కారణం పాత జాబితాకు కొత్త ఇన్ఛార్జ్ ఆమోదముద్ర వేయడం లేదని టాక్ కూడా నడుస్తోంది. ఈ పరిస్థితుల్లో పదవుల కోసం నేతలు రోడ్డెక్కుతుండడం పార్టీని ఇబ్బంది పెడుతోంది. ఇటీవల సునీతారావు ఎపిసోడ్ పార్టీ వర్గాలకు పెద్ద షాకే ఇచ్చింది. పీసీసీ చీఫ్ను టార్గెట్ చేస్తూ మహిళా పార్టీ అధ్యక్షురాలు ఘాటు విమర్శలు చేయడం సంచలనం రేపింది. అటు ప్రభుత్వంలో పదవులు, ఇటు పార్టీలో పదవులు, రెండింటి విషయంలోనూ జాప్యమే జరుగుతుండడం తెలంగాణ హస్త నేతలను అసహనానికి గురిచేస్తోంది. ఏడాదిన్నర దాటిపోతోంది, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అంటూ పార్టీ పెద్దలు ప్రశ్నిస్తున్నారు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తోన్న నేతలు పరిస్థితిని మరింత జటిలం చేస్తున్నారు. అయితే జరుగుతున్న పరిణామాలను నిశితంగా పరిశీలిస్తోన్న హైకమాండ్ ఒకరికి పదవిస్తే మరొకరితో ఇబ్బందులు తప్పవనే ఆందోళనలో ఉందట. అందుకే పదవుల పంచాయతీలో పకడ్బందీగా ముందుకు వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారట అగ్రనేతలు. సామాజిక కోణంలో సీనియారిటీ, సిన్సియారిటీ కోణాల్లో ఆలోచించి పదవుల కేటాయింపులు జరపాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యమా అన్నది కాంగ్రెస్ శ్రేణులకే అంతుచిక్కని ప్రశ్న. ఏదైనా ఢిల్లీ నుంచి నిర్ణయం రావాలి కాబట్టి అప్పటి వరకు రాష్ట్ర పార్టీ పెద్దలకు కింది స్థాయి నేతలు, క్యాడర్ నుంచి తలనొప్పులు తప్పకపోవచ్చు.